హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొన్ని మార్పులు అయితే చేశారు, కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చారన్నమాట రాష్ట్ర ప్రభుత్వం నుంచి. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకుండా దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో అప్డేట్ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది, అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ముందుగా సపోర్ట్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. పరిపాలనలో తనదైన మార్కును చూపించాలని భావిస్తున్నటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే కీలక మార్పులు చేపట్టబోతున్నారు. ఇక బీఆర్ఎస్ హయాంలో అమలు చేసినటువంటి కొన్ని సంక్షేమ పథకాలు పక్కన పెట్టాలని, మరికొన్ని పేర్లు మార్చి వాటిని స్థానంలో కొత్తవి అమలు చేసేలా కార్యాచరణ రూపొందించాలని భావిస్తున్నారట. మేరకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఇక రైతు బంధును రైతు భరోసాగా మార్చడం, ఆసరా పెన్షన్లు ఏదైతే చేయూత పెన్షన్లు ఇలా మొత్తం పన్నెండు పాలసీలకు సంబంధించి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వాటిని అయితే మార్పు అయితే జరగనున్నట్లు. ఇక గతంలో ప్రభుత్వంలో మన ఊరు మనబడి పథకాన్ని ఆర్భాటంగా ప్రారంభించిన కేసీఆర్ సర్కారు సరిగా నిధులు అయితే విడుదల చేయలేదు. దీంతో ఆ పథకాన్ని పేరు మార్చి ఆ స్థానంలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు అయితే కొత్త వ్యవస్థ శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఇక టిఎస్ ఐపాస్ కావచ్చు, ఇక దీంతో పాటు కొన్ని విధానాలు పాలసీలో కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. మరోవైపు జిల్లాల పునర్విస్తరణ భాగంగా మొత్తానికి ఒకే అసెంబ్లీ సెగ్మెంట్ ఉండే కొన్ని మండలాలు వేరు వేరు ప్రాంతాల్లో వెళ్ళాయని చెప్పేసి ఈ రకంగా అధికారులు సమన్వయం చేసుకోవడం ఇబ్బంది అవుతున్న విమర్శలు అయితే వస్తున్నాయి. ఈ తరుణంలో ముప్పై మూడు జిల్లాలను పదిహేడు జిల్లాలుగా తగ్గించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి ఎన్నికల కోడ్ ముగిశాక ఈ అంశంపై దృష్టి సాధిస్తారు. ఆగస్టులో పరిపాలన సంస్కరణ చేపట్టినట్లు తెలుస్తుంది. ఇప్పటివరకు చూసింది చదివింది విన్నారు కదా, వాళ్ళు చెప్తున్న ఏందనేది క్లియర్గా నీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఆసరా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాటిని చేయూత పెన్షన్లు, దాంతోపాటు రైతు బంధును రైతు భరోసాగా మార్చడం, ఎకరానికి పదిహేను వేలు ఇవ్వడం, ఇక ఇవన్నీ కూడా ఎన్నికల కోడ్ ముగిశాయి. అంటే ఎన్నికల కోడ్ ముందు ఏం చేశారనే పక్కన పెడితే ఎన్నికల కోడ్ ముందనే ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ ఇక అసెంబ్లీ ఎన్నికలు మనకు అప్పుడు కూడా ఇస్తామని చెప్పారు, ఈ మధ్యలో కూడా ఇవ్వలేదు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఆ జూన్ నాలుగు తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటాం. దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే చేయూత పథకాన్ని మార్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వాలి. సో అందుకని చెప్పేసి అధికారులకు దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది, ఆ స్పష్టంగా తెలియజేస్తున్నట్లు. మొత్తానికి ఎంత బడ్జెట్ పడబోతుంది, ఏ రకంగా దీన్ని ముందుకు వెళ్ళాలి, ఆ ఎంత బడ్జెట్లో మనకు లో ఆ వ్యయం ఎంత, ఖర్చు ఎంత, ఇవన్నీ కూడా అధికారులు లెక్కలు అయితే తీస్తున్నారు. ఇక ఆగస్టులో పరిపాలనకు సంబంధించి పూర్తిగా బాధ్యత అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉందని అంటున్నారు. మొత్తానికి కొత్త పెన్షన్లు కూడా అప్పుడే చెప్తారు, లేదంటే ఇప్పుడున్నటువంటి పాత పెన్షన్లు పెంచిన పెన్షన్లు కొత్తగా వెబ్సైట్ ఏదైతే ప్రజాపాలన దరఖాస్తు తీసుకున్నా అవన్నీ కూడా అప్పుడే వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఒక గుడ్ న్యూస్, ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు ఆసరా పెన్షన్ల గురించి ఎటువంటి ముచ్చట తీసుకురాలేదు. ఇప్పుడు పేర్లు మారుస్తానంటే ఖచ్చితంగా ఎవరు ఊరుకోరు, పాత ఇస్తాను అని చెప్పేసి ఇటు జనాలు అంటారు, ఇటు ఏదైతే ప్రతిపక్షంలో బీఆర్ఎస్ అంటది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ఇచ్చింది. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఆ ప్రతి నెల ఆసరా పెన్షన్లు ఆ మనకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదిహేను తారీఖు వరకు బయటది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఫాలో అయ్యి ఒకటి తారీఖు నుంచి దాదాపు పదిహేను తారీఖు లోపు డబ్బులు ఇవ్వడానికి ముందుకు వచ్చిందనమాట. రెండు వేల పదహారు దాంతోపాటు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తాయి. ఖాతాలో బ్యాంక్ ఖాతాలో మూడు తారీఖు, నాలుగు తారీఖు, ఐదు తారీఖు ఈ రకంగా పడతాయి అన్నమాట. కొన్ని జిల్లాలో ఒక్క రకంగా, కొన్ని జిల్లాలో మరొక రకంగా అయితే వేస్తాయి అన్నమాట. సో అన్ని పథకాలకు సంబంధించి చాలా మంది చెప్తున్నారు ఏంటంటే మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందలు వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి తీసుకున్నారు, అవి డేటా అంటున్నారు, ఇప్పటి వరకు అయిపోలేదు. డిసెంబర్లో వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు దాదాపు ఐదు నెలలు కలుస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఏం చేయకపోవడం వంద రోజుల్లో అని ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత అయితే ఉంది. సో దాంతోపాటు ఇంకా మహాలక్ష్మిలో మొదలంగా ఐదు వందల రూపాయల గ్యాస్ రెండు కొన్ని జిల్లాల్లో వస్తుంది, కొన్ని జిల్లాల్లో కొంతమందికి అయితే రావడం అయితే లేదు. సో కొంతమందికి రావడం ఏంది, కొంతమందికి రాకపోవడం ఏందని చెప్పేసి కొంతమంది చాలా మంది ఆందోళన వ్యక్తం అయితే చేస్తున్నారనమాట. రెండు వందల యూనిట్ల కరెంట్ అయితే ఇస్తామంటారు, కొంతమందికి అయితే వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. వచ్చిన వారు సంతోషంగా ఉన్నారు, రాని వారు బాధలో ఉన్నారు. కాబట్టి మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి నెల పెన్షన్లు అనేది కనీసం ఇప్పటికి ఆల్రెడీ చేయూత పెన్షన్లు మార్పు చేయాలంటే ఇప్పటి నుంచే ప్రభుత్వం ఏమన్నా ఆ మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ విధంగా నాలుగు వేల ఐదు వందలు ఈ రకంగా పెంచుకుంటూ పోతే ఆసరా పెన్షన్లు అప్పటి వరకు పేరు మార్చినా కూడా పెంచడమనే దృష్టికోణంలో ప్రభుత్వం నుంచి విశ్వసనీయ వర్గాలకు అధికారులు అందిస్తున్నారట. మరి అదే ఓకే అయితే మాత్రం కొంత పెంచే అవకాశాలు ఉంది. దీనికి సంబంధించి మనకు దీనికి ఒక రెండు రోజుల్లో మనకు స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంది ఆసరా పెన్షన్లకు సంబంధించి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలుస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.